హార్దిక్ పాండ్యా ఈ పేరు చెప్పగానే క్రికెట్ లవర్స్ పూనకం వచ్చినట్లు ఊగిపోతారు. ఆటలోనే కాదు, నిజ జీవితంలోనూ ఇతను రియల్ హీరో. ఎక్కడైతే అవమానాలకు గురయ్యాడో అక్కడే హీరోగా నిలబడ్డాడు. క్రికెట్ లవర్స్కు పెద్ద పండగ ఐపీఎల్ ప్రారంభమవుతున్న సందర్భంగా ముంబై ఇండియన్స్ జట్టుకు కెప్టెన్గా వ్యవహరిస్తున్న హార్దిక్ పాండ్యా తన ఫ్యాన్స్కు, ముంబై టీం ఫ్యాన్స్కు కీలక అప్పీల్ చేశాడు. తన కోసం, తన జట్టు కోసం ఇలా చేయమంటూ ఫ్యాన్స్కు మెసేజ్ పంపాడు. ఈ ఐపీఎల్ సీజన్లో తన కోసం చీర్ చేయాలని కూడా కోరాడు. అయితే కొత్త ఐపీఎల్ సీజన్ ప్రారంభాన్ని పురస్కరించుకొని ముంబై ఇండియన్స్ టీం తరపున బుధవారం ప్రెస్ మీట్ నిర్వహించింది. ఈ మీడియా సమావేశంలో హార్దిక్ ఉద్వేగంగా మాట్లాడాడు. తనను ఎంకరేజ్ చేయాలని కోరాడు. జట్టుకు నేనెంతో ముఖ్యమని ఫ్యాన్స్ అంటే నేను కూడా ఒప్పుకుంటా. నేను టాస్కు వెళ్ళినప్పుడు, బ్యాటింగ్కు వెళ్ళినప్పుడు, సిక్స్ కొట్టినప్పుడు నా కోసం చప్పట్లు కొట్టి ప్రోత్సహించండి. ముంబైలోని వాంఖేడే స్టేడియంలో మన ముంబై ఇండియన్స్ జట్టు రంగు తప్ప వేరే రంగు నాకు కనబడొద్దు, అదే నా కోరిక అని హార్దిక్ పాండ్యా రిక్వెస్ట్ చేశాడు. గత ఏడాది ఐపీఎల్ తర్వాత తన ప్రయాణాన్ని గురించి హార్దిక్ ప్రస్తావించాడు. ఇది గొప్ప ప్రయాణం, కష్టతరమైనదే అయినా మంచి ఎంటర్టైనింగ్ కూడా. నేను ఎల్లప్పుడూ జట్టుకు ముఖ్యమైన ఆటగాడిని అని భావిస్తాను. నేను నా ఆల్రౌండ్ నైపుణ్యాలను ప్రదర్శిస్తే అది ఎల్లప్పుడూ జట్టుకు ప్రయోజనం చేకూరుస్తుంది, హార్దిక్ పాండ్యా పేర్కొన్నాడు. అయితే గత ఏడాది ఐపీఎల్ సీజన్కు ముందు రోహిత్ శర్మను కాదని హార్దిక్ పాండ్యాను ముంబై ఇండియన్స్ కెప్టెన్గా చేయడం తీవ్ర కలకలం రేపింది. రోహిత్ ఫ్యాన్స్ తీవ్ర అసంతృప్తికి లోనయ్యారు. ముంబై ఇండియన్స్ జెర్సీలను తగలబెట్టారు. అంతటితో ఆగలేదు. మ్యాచ్ జరుగుతున్న సమయాల్లో కూడా హార్దిక్ పాండ్యాను కూడా దారుణంగా ట్రోల్ చేశారు. హార్దిక్ మైదానంలో ఎప్పుడు కనిపించినా ఎగతాళి చేశారు. ముఖ్యంగా వాంఖేడే స్టేడియంలో హార్దిక్ టాస్కు వెళ్లినా, బ్యాటింగ్, బౌలింగ్కు వచ్చినా అవహేళన చేశారు. ఫ్యాన్స్ సైకోల్లా బిహేవ్ చేస్తుండడంపై మాజీ ఆటగాళ్లు, కోహ్లీ లాంటి స్టార్లు ఆగ్రహం వ్యక్తం చేసినా ఫ్యాన్స్ పట్టించుకోలేదు. వినకుండా లొల్లి కొనసాగించారు. గతేడాది ఐపీఎల్ సందర్భంగా ఏ వాంఖేడే స్టేడియంలో అయితే హార్దిక్ అవహేళనలకు గురయ్యాడో అక్కడే మరోసారి హీరోలా సగర్వంగా తలెత్తుకొని నిలబడ్డాడు. టీ ట్వంటీ ప్రపంచ కప్ విజయంలో హార్దిక్ కీలక పాత్ర పోషించాడు. టీం స్వదేశం చేరుకున్నాక వాంఖేడే స్టేడియంలోనే సహచర ఆటగాళ్లతో కలిసి సన్మానం అందుకున్నాడు. ఈ సందర్భంగా క్రికెట్ ఫ్యాన్స్ అందరూ హార్దిక్ పాండ్యా పేరుతో స్టేడియాన్ని హోరెత్తించారు. ఇటీవల ఛాంపియన్స్ ట్రోఫీలోనూ జట్టు విషయంలో తన వంతు పాత్ర పోషించిన హార్దిక్ ఐపీఎల్లో ముంబై జట్టుకు సారథ్యం వహిస్తున్నాడు.